Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను చూపిస్తున్న ఈ హెయిర్ జెల్ మన హెయిర్కి చాలా ఉపయోగపడుతుందండి అండ్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో ఇది ఎలా చేయాలో ముందు చూద్దాం. సో ఫస్ట్ ఒక గ్లా ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ వాటర్ తీసుకుని దాంట్లోకి టూ అండ్ హాఫ్ స్పూన్స్ అవిసె గింజలు అండి, ఫ్లాక్స్ సీడ్స్ అవి వేస్తున్నాను. సో ఈ ఫ్లాక్స్ సీడ్స్ మన హెయిర్ని చాలా అంటే చాలా పొడవు అవడానికి బాగా ఉపయోగపడుతుంది. సో దీంట్లో అలాగే ఒక ఒక స్పూన్ మెంతులు వేసానండి. అలాగే ఇంకొక వన్ స్పూన్ మనం రైస్ వేసుకుందాం. సో ఈ మూడింటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకుందాం. నేను టెన్ మినిట్స్ అన్నానని మీరు ఎగ్జాక్ట్ టెన్ మినిట్స్ ఉంచొద్దు, ఎందుకంటే మీరు ఆ కన్సిస్టె కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఎందుకంటే అది ఒక్కొక్కసారి థిక్ అయిపోతుంది. థిక్ అయితే మనం దాన్ని జెల్లీని సపరేట్ చేయడం కష్టమవుతుంది. సో నేను ఇక్కడ చూపిస్తాను వీడియోలో. అలా మీకు అనిపించినప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని అది వెంటనే వేడిగా ఉన్నప్పుడే దాన్ని సపరేట్ చేసుకోవాలి. మనకి స్ట్రైనర్స్ ఉంటాయి కదండి, దాంట్లో కానీ లేదా టీ వడగట్టుకుంటాం కదా, ఆ స్ట్రైనర్లో అన్నా సరే మనం ఈ జెల్ని సపరేట్ చేసుకోవాలి. ఈ హెయిర్ ప్యాక్ వల్ల యూజెస్ ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. దానికన్నా ముందు మీరు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓవరాల్గా ఈ హెయిర్ ప్యాక్ వల్ల యూజెస్ ఏంటంటే మనకు జుట్టు రాలడం తగ్గుతుందండి, అలాగే జుట్టు మృదువుగా ఉంటుంది, బలంగా కూడా తయారవుతుంది. దానివల్ల మనకు జుట్టు ఊడడం చాలా అంటే చాలా రెడ్యూస్ అవుతుంది. అలాగే చుండ్రు కూడా తగ్గుతుంది, జుట్టు చాలా ఫాస్ట్గా పెరుగుతుందండి. ఇది మనకు ఒక న్యాచురల్ కండిషనర్లా కూడా యూజ్ అవుతుందండి. ఇది పెట్టుకుంటే మన హెయిర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఫ్రీజీ హెయిర్ కూడా రాకుండా కూడా ఉంటుంది. సో ఇప్పుడు నేను వన్ బై వన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ హెయిర్ ప్యాక్లో త్రీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసాం కదండి, వాటి యూజెస్ వన్ బై వన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఏంటంటే మెంతులు. మెంతులు మన జుట్టు మన జుట్టుకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుందని అందరికీ తెలుసు. సో మెంతులు హెయిర్ ప్యాక్ అందరూ అప్లై చేస్తారు కదా. సో డైరెక్ట్గా మెంతులు ఒకటే కాకుండా మనం ఇలా వేరే వేరే హెయిర్ ప్యాక్స్లో కూడా మెంతులు యాడ్ చేసుకోవచ్చండి. సో మెంతుల వల్ల మన జుట్టు రాలకుండా ఉంటుంది, అలాగే జుట్టు పెరుగుదలకు కూడా ఈ మెంతులు బాగా సహాయం చేస్తాయండి. అలాగే జుట్టు చర్మంలో ఉండే చుండ్రును కూడా తగ్గిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ అండి, అవిసె గింజలు. అవిసె గింజలు జుట్టుకి సహజమైన తేమను ఇస్తాయండి. అవి జుట్టు పొడి పొడి పొడిగా అయిపోయింది కదండి, రఫ్గా, అలా అయిపోకుండా జుట్టుని మృదువుగా ఉండేలా ఈ ఫ్లాక్స్ సీడ్స్ కాపాడుతాయండి. అలాగే మనకి చివర్లు స్ప్లిట్ స్ప్లిట్ ఎండ్స్ వస్తాయి కదా, విరిగిపోయినట్టు వస్తాయి కదా, అవి రాకుండా కూడా ఈ ఫ్లా ఈ ఫ్లాక్స్ సీడ్స్ చాలా బాగా ఉపయోగపడతాయండి. అవి రాకుండా ఇవి స్టాప్ చేస్తాయి. అలాగే వస్తే అవి పోవడానికి కూడా ఇవి హెల్ప్ చేస్తాయి. అలాగే జుట్టు సాఫ్ట్గా అవ్వడానికి, జుట్టు షైనీ అవ్వడానికి కూడా ఈ అవిసె గింజలు అనేవి బాగా ఉపయోగపడతాయండి. లాస్ట్ వన్ రైస్ అండి. ఈ రైస్ మన హెయిర్కి ఎలా ఉపయోగపడతాయంటే ఈ రైస్లో ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి. అవి మన జుట్టుని బలంగా పెరగడానికి సహాయం చేస్తాయి. మన జుట్టు ఎప్పుడైతే బలంగా పెరుగుతుందో జుట్టు ఊడిపోవడం తగ్గుతుంది, అలాగే ఒత్తుగా జుట్టు పెరుగుతుందండి. అలాగే ఇది ఈ హె ఈ రైస్ ఏం చేస్తుందంటే మన జుట్టు పాడైపోయిన జుట్టు ఉంటుంది కదండి హెయిర్లో, అవి రిపేర్ చేస్తుంది. సో మళ్ళీ బాగు చేసి తిరిగి పెరగడానికి సహాయం చేస్తుందండి. అలాగే జుట్టు ఈ మన జుట్టు షైనీ అవడానికి కూడా ఈ రైస్ అనేవి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ హెయిర్ ప్యాక్స్ మన ఓవరాల్గా ఈ హెయిర్ ప్యాక్ మన జుట్టుకి చాలా ఉపయోగపడుతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. సో మీరు చూస్తున్నట్టయితే ప్రతి ఒక్క హెయిర్ ప్యాక్ నా హెయిర్కి అప్లై చేసిన తర్వాతే నేను మీకు చూపిస్తున్నాను. సో ఇది ఇవి చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. మీరు ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching. Like చేయడం మర్చిపోకండి.